Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు నేను వచ్చేసి నల్ల ఉసిరికాయ పచ్చడి పోపు పెట్టుకున్నాను. సో 3 డేస్ నుంచి నాకైతే <coughs> హై ఫీవర్ ఉంది. అసలు ఏమి 2 డేస్ నుంచి వీడియోస్ కూడా చేయట్లేదు. అన్నం ఒక్కటి మా పాప వండింది. ఉసిరికాయ పచ్చడి అయితే నేను పోపు పెట్టుకున్నాను, నల్ల ఉసిరికాయ పచ్చడి. అండ్ మా ఫ్రెండ్ అయితే నా కోసం చెప్పా కదండి అప్పుడు 18 ఇయర్స్ తర్వాత కలిసామని చెప్పి. సో తనైతే నా కోసం దబ్బకాయ పచ్చడి పోపు పెట్టి మరీ పంపించింది. నాకు ఇష్టం అని చెప్పి, ఫీవర్తో ఉన్నానని చెప్పి, కర్రీస్ కూడా ఏం లేవని చెప్పి పంపించింది అండి. వాళ్ళు తను చేసిన కర్రీస్ కూడా పంపించింది నా కోసం. ఓ my God, తను చూడండి క్యారేజ్ బాక్సే పంపించింది, 3 గిన్నెల బాక్స్. ఇదొకటి ఏమేం చేసిందో కూడా తెలియదు నాకు. సో సాంబార్ పంపించింది, ఇది సాంబారు. నేను నా ఫేస్ చూపించలేదండి, ఎందుకంటే చాలా డల్ అయిపోయాను అనమాట. సో ఫేస్ చూపించకుండా, సో ఇది సాంబార్ కాదండి, దబ్బకాయ పచ్చడి, ఊరేసిన పచ్చడి. ఇందులో కారం కలుపుకోమని చెప్పి పంపించింది. సో నా కోసమని. ఓ చట్నీ, గోంగూర పచ్చడి, ఆకుకూర అండ్ పప్పు. సో నా కోసం ఎన్ని వెరైటీస్ అయితే తను పంపించింది. చాలా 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 హ్యాపీ అనిపించింది. సో నేనేమో నల్ల ఉసిరికాయ పచ్చడి నేను పోపు పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే టీ పెట్టుకోవాలి. ఇంకా ఇల్లు అయితే ఎంత క్లమ్జీగా ఉందంటే చూడండి ఒకసారి. ఇల్లంతా అసలు 2 డేస్ 3 డేస్ నుంచి నేను అసలు లేవట్లేదు. ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. నాకు అసలు నిలబడే ఓపిక కూడా లేదనమాట. ఇప్పుడే కొంచెం ఓపిక వచ్చింది. 2 డేస్ నుంచి వీడియో కూడా లేదు అసలు. నాకు గిన్నెలు అన్నీ సర్దాలి. డైనింగ్ టేబుల్ చూడండి ఎలా ఉంది. ఇవన్నీ ఇప్పుడు అంటే ఈరోజు అయితే సర్దను నేను, కొంచెం కొంచెం సర్దుకుంటాను. ఇంకా బట్టలు చూడండి, 2 డేస్ నుంచి ఉన్నాయి బట్టలు ఇక్కడ. ఈ బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. అండ్ ఇల్లంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉందన్నమాట. సో నాకైతే కాఫ్ ఇంకా కొంచెం కాఫ్ అయితే వస్తుంది. సో నెమ్మదిగా కొంచెం ఫస్ట్ అయితే టీ పెట్టుకుని తాగి కొంచెం కొద్ది కొద్దిగా కిచెన్ వర్క్ అన్నా సర్దుకుందామని ట్రై చేస్తున్నాను. సో మా ఫ్రెండ్కి అయితే నేను చాలా చాలా thanks చెప్తున్నాను. ఈ దబ్బకాయ పచ్చడి నేను స్టోర్ చేసుకొని నేను కారం అది కలుపుకుంటాను. అండ్ నాకు ఇష్టమైన ఫేవరెట్ దబ్బకాయ పచ్చడి అయితే పోపు పెట్టి మరీ పంపించింది. చాలా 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 thank you లలిత గారు. తను రాలేకపోతున్నా అని చాలా ఫీల్ అయిందనమాట. సో ఇప్పుడైతే నేను ఇంకా టీ పెట్టుకుంటాను. అస్సలు ఓపిక లేదండి, 2 డేస్ నుంచి వీడియో కూడా చేయట్లేదు నేను. అందుకని ఇవాళ కొంచెం చేద్దామని చెప్పి చేస్తున్నా. Thank you so much. Tea అయితే పెట్టుకున్నా, టీ అవ్వాలి. ఇంట్లో అమ్మకి హెల్త్ బాగాలేదంటే ఇల్లంతా ఇలాగే మొత్తం ఆగమైపోయి ఉంటుంది కదా, అసలు ఎవరు పట్టించుకోరు. మళ్ళీ అమ్మకి ఓపిక వచ్చి సర్దుకుంటే తప్ప మళ్ళీ ఇల్లంతా నీట్గా ఉండదు. ఏమంటారు? అందరి ఇళ్లలో ఇలాగే ఉంటుంది కదా, మీరు కూడా కామెంట్ చేయండి. అమ్మ ఉంటేనే ఇల్లు కరెక్ట్గా ఉంటుంది. అస్సలు ఓపిక లేదండి, బాగా దగ్గైతే వస్తుంది. ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే వేడివేడిగా టీ తాగుదామని చెప్పి అయితే టీ పెట్టుకున్నా. టీ తాగితే కానీ కొంచెం రిఫ్రెష్ అవ్వలేం మనం. సో టీ అయితే అవుతుంది. ఫ్రెండ్ పంపించిన దబ్బకాయ కారం వేసుకొని నేనైతే ఇడ్లీ తింటున్నాను. కొంచెం ఆకలిగా కూడా ఉంది. సో దబ్బకాయ కారం వేసుకొని ఇడ్లీ, నాకు ఇడ్లీలోకి చట్నీయే ఉండాలని ఉండదండి. పుల్ల పుల్లగా నిమ్మకాయ పచ్చడి ఉన్నా, దబ్బకాయ పచ్చడి ఉన్నా, కారప్పొడి ఉన్నా కూడా నేను తినేస్తాను. సో ఇప్పుడైతే నేను తింటున్నాను. సో ఇందాక చూపించిన బట్టలన్నీ అయితే మడతేసుకున్నాను. నేను కూడా కొంచెం ఫ్రెష్. చూడండి ఇలా ఉన్నాను నేను, అస్సలు ఓపిక లేదనమాట, చేత కావట్లేదు. సో ఇప్పుడైతే అన్నం వండేసుకోవాలి. అన్నం వండుకొని కొంచెం మా ఫ్రెండ్ పంపించింది కదా కర్రీస్, అవైతే నేను కొంచెం ఆకలి కూడా ఉంది. సో కొంచెం అన్నం తినేస్తాను, చేత కావట్లేదు, పడుకోవాలి. ఇంకా దగ్గు కూడా వస్తుంది కొంచెం ఈరోజు. ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టేస్తున్నా. ఓకే, కిచెన్ అయితే సర్దే ఓపిక లేదు ఈరోజు. ఇవాళకైతే నేను ఇట్లనే వదిలేస్తున్నా. అన్నం మాత్రం వండుతున్నాను ఇప్పుడు, తినేసి అయితే పడుకోవాలి. అస్సలు చేత కావట్లేదు ఈరోజు. నేనైతే కుక్కర్ పెట్టేశాను. విజిల్స్ రాగానే ప్రెషర్ తగ్గగానే తినేయడం పడుకోవడమే. ఇప్పుడైతే ఒక చిన్న వీడియోనే పెడుతున్నాను నేను, ఒక 3 to 4 minutes. ఇంకా ఓపిక అయితే అస్సలు లేదు, నిజంగా చేత కావట్లేదు అస్సలు. కుక్కర్ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి పడుకోవడమే. సో నేనైతే వేడివేడి అన్నం తినేసాను. మా ఫ్రెండ్ పంపించిన కూరలు ఉన్నాయి కదా, అవి వేసుకొని వేడివేడి అన్నం అయితే తినేసాను. దగ్గు కూడా స్టార్ట్ అయింది నాకు, కోల్డ్ అండ్ కాఫ్ స్టార్ట్ అయింది. ఇంకా నా వల్ల కావట్లేదు కూర్చోవడం. ఇక నేను ఇంకేమీ సర్దలేకపోయాను. రేపు మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్గా కిచెన్ అంతా సర్దుకోవాలి, బెడ్రూమ్ అంతా సర్దుకోవాలి. ఇప్పుడు ఎర్లీగా పడుకుంటేనే నేను మళ్ళీ మార్నింగ్ లేవలేస్తాను. సో గైస్ గుడ్ నైట్. రేపటికి కంప్లీట్గా కోలుకొని మళ్ళీ నా పనులలో నేను నార్మల్ అయిపోవాలి. Thank you for supporting me. కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye, good night.